ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ప్రపంచంలో ఎక్కువ మందికి ఈ మధ్య అధిక బరువు ఊబకాయం ఈ రెండు విషయాలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి దీన్ని తగ్గించుకోవటానికి అనేక మార్గాలు అందుబాటులోకి ఉన్నాయి నాబోటి వారు ఎంతోమంది చెప్తూ ఉన్నారు బరువు తగ్గటానికి రకరకాల ప్రయత్నాలు కొన్ని రోజులు చేయటం ఐదు కేజీలు నాలుగు కేజీలు పది కేజీలు తగ్గటం కొన్ని నెలలు చేసేసరికి చేసే మార్గం పట్ల కాస్త బోర్ కొట్టినట్టు అబ్బా ఇన్ని రోజులు క్రమశిక్షణగా ఉండేసరికి ఏదో మిస్ అవుతున్నట్టు ఒక భావన కలుగుతుంది అలాంటి సందర్భాల్లో ఈ ఆచరించిన క్రమశిక్షణని వదిలేయటం జరుగుతుంది ఎందుకంటే మళ్ళీ ఇంతకుముందు ఏ అలవాట్లయితే మనకు బాగా ఆహార నియమాలు అయితే ఇష్టం ఉన్నాయో వాటికి మళ్ళా కాస్త కొన్ని రోజులు ఎంజాయ్ చేస్తే బాగుంటుందని కోరికతో మళ్ళీ వెళ్ళిపోతాం పది కేజీలు తగ్గారు ఒక మూడు నెలలు కష్టపడి బోర్ కొట్టింది ఇక మళ్ళీ కనకేళ్ళుకి వస్తే ఎంజాయ్ చేద్దాం అలా చాలా తగ్గించుకున్నా కదా ఎక్కువ వద్దు రెండు మూడు రోజులు నాలుగు రోజులు ఎంజాయ్ చేద్దామని కాస్త మళ్ళీ మొదలు పెడతారు మళ్ళీ ఒక నెల రెండు నెలల్లోనే తగ్గిన ఎనిమిది పది కేజీలు మళ్ళీ ఆటోమేటిక్గా పెరిగిపోతారు రెండు మూడు రోజులు నాలుగు రోజులు ఎంజాయ్ చేసేసరికి మనసు ఇంతకాలం వీటిని మిస్ అయ్యేసరికి ఆరాట పడుతుంది ఇంకా కాస్త ఎంజాయ్ చేయాలని అందుకని ఆ బలహీనతతో అన్నీ మళ్ళీ పూర్వం వలె యథావిధిగా తినేయటం తిరిగేయటం క్రమశిక్షణ అంతా వదిలేస్తారు తగ్గింది పది కేజీలు మూడు నెలలు కష్టపడి మళ్ళీ నెల రెండు నెలల్లో వదిలేయటం ద్వారా ఆ పది కేజీలు మళ్ళీ పెరిగిపోతారు మళ్ళీ ఒక ఆరు నెలల వన్ ఇయర్ కాస్త వదిలేస్తారు మళ్ళా బరువు తగ్గాలన్న ఊపు ఊపు వచ్చేస్తుంది ఆ బరువు వల్ల సమస్యలు రావటం షుగర్ పెరిగిపోవటం డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు వెయిట్ తగ్గితే తప్ప సమస్య తగ్గదంటాం మీరు వెయిట్ తగ్గితే తప్ప పిల్లలు పుట్టరు వెయిట్ తగ్గితే తప్ప హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వు వెయిట్ తగ్గితే తప్ప కాళ్ళు నొప్పులు తగ్గిన ఇట్లా అంటారు ఇక డాక్టర్ బరువు తగ్గటం ఒకటే సొల్యూషన్ అని చెప్పారని మళ్ళీ మొదలు పెడతారు మళ్ళీ పది రోజులు నెల రోజులు రెండు నెలలు ఆచరిస్తారు మళ్ళీ ఐదు ఆరు కేజీలు తగ్గుతారు మళ్ళీ బోర్ కొట్టేస్తుంది మళ్ళీ వెళ్ళిపోతుంది ఇలా ఆట ఆడుకోవటం అంటానే దీన్ని తగ్గటం పెరగటం తగ్గటం పెరగటం ఇలాంటి సైకిల్స్ రిపీట్ అయ్యే కొద్దీ నష్టం ఏంటో తెలుసా మీ మైండ్ వీక్ అయిపోతుంది ఇది మెయిన్గా నేను ఈరోజు చెప్పే విషయం ఆ వీక్ అవ్వటం ఎంతగా వీక్ అవుతుందంటే ఇక నా వల్ల కాదు బరువు తగ్గటం ఏదైతే అది అయింది ఉంటే అన్నాళ్ళు ఉంటాం ఇంకా పదేళ్ళు ఏళ్ళు ఉంటాం ఇరవై ఏళ్ళు ఉంటాం ఏదవలో అది అవుతుంది ఇక కొంతమంది జీవితాలు ఇలా రాసి ఉంటాయి నా జీవితం ఇంతే అని నిరుత్సాహంతో ఇక మీరు ఏ ఆహార నియమాలు ఆచరించడం ఏ వ్యాయామాలు చేయటం ఏదో తగ్గిన పది ఇరవై రోజుల కోసం ఎందుకు ఈ కష్టం ఎటు ఉండలేకపోతున్నాను నాది వీక్ మైండ్ కొంతమంది పుట్టుకుతో ఎట్లాగే ఉంటాయి కదా నా కర్మ ఇంతే అందుకని నేను ఇట్లా ఎంజాయ్ చేస్తాను నా వల్ల అవతక చేయటం అని ఇలా నిరుత్సాహం కలిగిపోతుంది దీంతో మీరు ఇంకెప్పుడు ఆచరించకుండా వదిలేస్తారు దానివల్ల సంవత్సరానికి మళ్ళీ నాలుగు కేజీలు మూడు కేజీలు ఐదు కేజీలు పెరుగుతూ ఉంటారు ఏజ్తో పాటు బరువు పెరుగుతుంది బరువుతో పాటు ఇతర రోగాలు పెరుగుతాయి ఎందుకంటే ఒబీసిటీ మదర్ కోడి వెళ్తే దాని వెనకాల పిల్లలు వెళ్ళినట్టు అనేక రోగాలు ఫాలోడ్ బై పెరుగుతూ ఉంటాయి మరి దీంతో జీవితం చూడండి తగ్గిపోతుంది హాస్పిటల్కి వెళ్ళే స్థితి పెరుగుతుంది మందులు వాడే స్థితి పెరుగుతుంది లైఫ్ రిస్క్ పెరుగుతుంది అన్నిటికీ మించి మీ బలహీనత మీ మానసిక స్థితిని డౌన్ చేసేస్తుంది ఇక్కడ డౌన్ అవ్వటమే కాదు ఎందులోనే మీరు కంట్రోల్గా ఉండలేరు ఇక అందుకని అంత వీక్ మైండ్ అయిపోతుంది అదే ఇలాంటి విషయాల్లో ఒక స్ట్రాంగ్గా మీరుండి ఫాలో అయితే ఈ స్ట్రాంగ్గా ఉండి ఆచరణ చేసినప్పుడు మీకు కలిగే ఎక్స్పీరియన్స్ ఆ నిగ్రహం మరొక మంచి పని చేయడానికి ఈ నిగ్రహం సపోర్ట్ చేస్తుంది ఒక బలహీనత అనేక మనుషుల్ని దూరం అయ్యేటట్టు చేస్తుంది ఒక నిగ్రహం అనేక మంచి వాటిని మీరు సాధించటానికి అనేక వాటిలో మీరు ముందుకు దూసుకుంటూ వెళ్ళిపోవటానికి సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇలా సైకిల్స్ ఐదు సార్లు పది సార్లు చేశాను ఫెయిల్ అయ్యాను చేశాను ఫెయిల్ అయ్యాను అంటే పెరిగాను తగ్గాను మళ్ళీ పెరిగాను మళ్ళీ తగ్గాను మళ్ళీ తగ్గటం మళ్ళీ పెరగటం ఇదే జరుగుతున్నది ఇంకెందుకు లేని నిరుత్సాహపడకండి పిల్లవాడు నడక నేర్చుకునేటప్పుడు పాకటం నుంచి లెగుస్తాడు పడతాడు మళ్ళా లెగుస్తాడు మళ్ళీ పడతాడు పడ్డప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగులుతుంటాయి అయినా సరే పెద్ద పట్టించుకో ఎందుకంటే నడక రావాలి అనే తపన కూర్చున్న దగ్గర నుంచి నుంచోవాలి నుంచున్న దగ్గర నుంచి నడవాలి నడవటం దగ్గర నుంచి పరిగెత్తాలి పరిగెత్తటం నుంచి దోకాలి ఇన్ని స్టెప్స్ పిల్లవాడు ప్రాక్టీస్ చేయాలి ఇవన్నీ దెబ్బలు లేకుండా ఉంటాయా ఏమీ లేకుండా వచ్చేస్తున్నాయి ఇవన్నీ అలాగే మీరు కూడా ఇలాగే కాస్త ఫెయిల్ అవ్వటం చేస్తుంటారు పెరిగిపోతారు మళ్ళా తగ్గుతున్నారు మళ్ళీ పెరుగుతున్నారు ఈ ఆటకి ఎక్కడి నుంచైనా నేను స్వస్తి పలకాలి నేను నిగ్రహంగా ఉండాలి నేను కంట్రోల్గా ఆహారాన్ని నియమాలు ఫాలో అవ్వాలి అని ఒక స్ట్రాంగ్ మైండ్ మీరు పెట్టుకోవాలి దాన్ని ఏమనుకోవాలి తెలుసా ఒక్క ఒబిసిటీ వస్తే జీవితంలో అన్ని సమస్యలు వచ్చేసినట్లేగా భావించండి మదర్ ఆఫ్ డిసీజెస్ అంటారు ఒబిసిటీని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు చెప్తున్నారు మీరు ఒక ఒబిసిటీని కంట్రోల్ చేయకపోతే ఏ జబ్బుల్ని మీరు కంట్రోల్ చేయరు చేయలేరు ఏ జబ్బులు రాకుండా మీరు ఆపలేరు అని చెప్తున్నారు అందుకని ప్రపంచానికి పెద్ద సవాల్ ఒబిసిటీ అలాంటి ఒబిసిటీని నేను తగ్గించుకుని ఐడియల్ వెయిట్కి వెళ్ళే వరకు నేను బ్రేక్ చేయను నేను నియమం తప్పను ఆహార నియమాలు వదలను అని ఒక స్వామి మాల వేసుకుంటే నలభై రోజులు దీక్ష ఎట్లా పోనుతారో ఐడియల్ వెయిట్ వచ్చే వరకు ఇది ఒక దీక్ష ఇది ఒక వ్రతము ఇది ఒక తపస్సు అనుకోండి ఐడియల్ వెయిట్ వచ్చే వరకు ఆ రీడింగ్ వెయిట్ మిషన్ మీద ఇలా చూపించే వరకు నేను నియమం తప్పను అని మీరు గట్టిగా అనుకుంటే మీ మానసిక స్థితి అంత స్ట్రాంగ్గా ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ కదిలించలేరు ఇక అలా అయిన తర్వాత మీరు రెండు రోజులు నాలుగు రోజులు ఎంజాయ్ చేయండి పెరిగితే ఒక కేజీ పెరుగుతారు ఒక కేజీ ఒకరోజు ఫాస్టింగ్నే తగ్గిపోతుంది మళ్ళీ మళ్ళీ వెనక్కి వచ్చేయచ్చు అందుకని ఐడియల్ వెయిట్కి వెళ్లకుండా నాలుగు కేజీలు పది కేజీలు తగ్గాక సరే ఏమి లేని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు మళ్ళీ పెరుగుతున్నారు మళ్ళీ అందుకని ఎప్పుడు అట్లా పెరుగుతూ పెరుగుతూ వెళ్ళిపోతారు ఇలాంటి దృఢ సంకల్పంతో మీరు మొదలు పెడితే నేను జీవితకాలం ఎంజాయ్ చేయొచ్చు మీరు ఎంజాయ్ చేయటం లైఫ్ అంతా మిస్ అవుతున్నారు అనుకోకండి అది గుర్తుపెట్టుకోవాలి నేను తాత్కాలికంగా కొన్ని నెలలే మానేస్తున్నాను ఇప్పుడు నేను మళ్ళీ ఎంజాయ్ చేయొచ్చు అనే లక్ష్యంతో మీరు ఆహార నియమాలు వ్యాయామాలని గట్టిగా ఫాలో అవ్వండి ఐడియల్ వెయిట్ వచ్చే వరకు బ్రేక్ చేయకండి అప్పుడు బ్రేక్ చేసిన ఒకరోజు రెండు రోజులు మళ్ళీ ఫాస్టింగ్ నియమాలు కంట్రోల్గా మీరు ఫాలో అవుతూ ఉండండి చక్కగా ఐడియల్ వెయిట్ మెయింటైన్ చేయండి ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలంటే ఎంజాయ్ చేయండి రెండూ ఉండాలి మనిషి అంటే అటు తింటమో తెలియాలి ఇటు కడుక్కోవటమో తెలియాలి అంటే మెయింటైన్ చేసుకోవడం హెల్త్ అని తెలియాలి ఎంజాయ్ చేయటమే తెలిస్తే హాస్పిటల్ ఫాలో అవుతాం జీవితం అర్థంతరంగా క్లోజ్ అవుతుంది లేదా మంచం మీద పడతాం నలుగురిని ఇబ్బంది పెడతాం మనం ఇబ్బంది పడతాం అందుకని ఎంజాయ్ చేయడంతో పాటు ఆరోగ్యంగా జీవించటం కూడా ఆహార నియమాలు కంట్రోల్గా తినటం కూడా తెలియాలి రెండూ తెలిస్తే బ్యాలెన్స్ ఈ జీవితం రెండూ ఉంటేనే బ్యాలెన్స్గా సాగుతుంది హెల్దీగా మీరు ఉంటారు అందుకని మీది తినటమే అనుకోండి చూడండి ఇది ఎక్కువైంది తింటాం ఆరోగ్యం డౌన్ అవుతుంది అందుకని అచ్చంగా ఆరోగ్యమే అంటే ఇది పెరుగుతుంది అనే అనేదాన్ని కోల్పోతున్నట్టు అనిపిస్తుంది ఇది మిస్ అయితే మీకు మానసికంగా బాగోవట్లేదు అందుకని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోండి జీవితం సాఫీగా హెల్తీగా సాగుతుందని విజ్ఞప్తి చేస్తూ త్వరగా ఐడియాలు వేటికెళ్ళి స్లిమ్గా సన్నగా అవుతారని మనసారా కోరుకుంటూ నమస్కారం